ఛ, ఈ దొంగ తాషిడ్గాలు చేయబట్టి మందు దందా చేసేటోళ్ళకైతే మా షెడ్డ కోసొచ్చిందమ్మ పాపం. దూపదీర్చే చలివేంద్రాల లెక్క మందుబాబుల దూపదీర్చేదందుకు గల్లీకి 4 వైన్స్లను పెట్టి అందుబాటులో మందు ఉంచితే మంచిగా కొనుక్క తాగాల్సింది పోయి కొట్టేసుకొని పోతున్నారు దొంగ బడేగాళ్ళు.
మందార్తుల దూపదీసే వైన్సులను దోసుకునుడు అలకటి పని అవుతున్నది కదా ఈ దొంగతాషిడిగాళ్లకు. ఖమ్మం జిల్లా కొనిజర్ల బస్వాపురం రోడ్డు పక్కనే ఉన్న లక్ష్మీ నరసింహ వైన్ షాప్ ఇది. అర్ధరాత్రి ఎంతమంది దొంగ ముఖపోలు వచ్చి కాలబడ్డారో. సుందెలకలు పందికొక్కులు బొరియలు చేసినట్టే పైకప్పు రేకులకు కన్నం పెట్టిర్రు. పందికొక్కులు లెక్క వైన్సుల జోరిర్రు. కౌంటర్లో పెట్టిపోయిన 50,000 రూపాయలను జేబులో పెట్టుకొని 2.5 లక్షల ఇలువ కల్లా మందు కాటాలను చదురుకొని పోయిర్రట. చేసిన పనికి మళ్ళా ఆధారాలు దొరకొద్దని పోతా పోతా సీసీ కెమెరాల హార్డ్ డిస్కును కూడా సంకల పెట్టుకొని పోయిర్రట. తెల్లారొచ్చి చూసే వరకు కప్పు కన్నం పడ్డ చూసి ఎవడో కంత్రిగాళ్ళు మనకంట్లే సున్నం కొట్టిపోయిర్రని తెలుసుకొని పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారు ఓనర్లు. ఇక పోలీసు వాళ్ళు వచ్చి కేసు రాసుకొని మండలానికి పైసల చెట్టు వైన్సుల్ని లూటీ చేస్తాడా వాడు, ఏడున్నా దొరకబట్టి వాని మైలపోలు తీస్తామని చెప్పి దొంగల జాడ దేవులాడుతున్నారట పోలీసోళ్ళు.